నెల్లూరులో అనసూయ చేతుల మీదుగా లక్కీ షాపింగ్ మాల్ గొప్ప ప్రారంభం. నెల్లూరు దక్షిణ భారతదేశంలో ఫ్యామిలీ కలెక్షన్స్లో తిరుగులేని ఆదరణ పొందిన లక్కీ షాపింగ్ మాల్ నెల్లూరులో తన పదమూడవ షాపింగ్ మాల్ను నటి అనసూయ భరద్వాజ్ చేతుల మీదుగా శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అనసూయ మాట్లాడుతూ, నమ్మకమైన నాణ్యతతో పాటు మీ బడ్జెట్ ధరల్లో ఉత్తమ సేవలను, వస్త్రాలను అందించడంలో ఇదొక మైలురాయి. జీ నాలుగు ఫ్లోర్లలో ముస్తాబైన ఈ లక్కీ షాపింగ్ మాల్ నెల్లూరు ప్రజల ఫ్యాషన్, జీవనశైలిని మార్చబోతోందనడంలో ఎలాంటి సందేహం లేదు. మీ అవసరాలను దృష్టిలో ఉంచుకుని సంపూర్ణ కుటుంబ కొనుగోలు అనుభవాన్ని అందిస్తుంది lucky shopping mall. Ethnic wear నుంచి ఆధునిక వెస్ట్రన్ స్టైల్స్ వరకు మీకు అందుబాటులో ఉండే ధరలలో అదిరిపోయే ఆఫర్లతో మీకు ఆహ్వానం పలుకుతోందని అన్నారు. శైలికి పొదుపు తోడయ్యే మాల్ లక్కీ షాపింగ్ మాల్. ఈ ఆనందకర ఘట్టాన్ని మాతో కలిసి జరుపుకోండి. షాపింగ్ అనేది ఒక అనుభవంగా మారే ఈ కొత్త ప్రయాణాన్ని సెలబ్రేట్ చేద్దాం. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వొద్దని నెల్లూరు నగర ప్రజలకు పిలుపునిచ్చారు.
వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈ రోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్ కి కనీ విని ఎరగని భూతో న భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్ గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than five hundred rupees లో ten tops and ten ten leggings. Six hundred కి టెన్ లెగిన్స్ అంటే నాకు మ్యాథ్ లో బ్యాడ్. ఒక లెగింగ్ ఎంతో? సిక్స్టీ రూపీస్ లో ఏమొస్తుంది ఈ రోజు? Hardly hanky also.
Five hundred ten
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because five blouses five hundred rupees.
five blouses five
ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను. I'm so excited for the people of Nellore. And Rattaiah గారు, ఈసారి నాకు ఏం చీర ఇస్తున్నారు?
చీర, పెద్ద చీర.
ప్రతిసారి వచ్చినప్పుడు నేను నేను నిజంగా చెప్తున్నాను, ఏ ఏ- చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది.
చీర కట్టుకెళ్ళాలి మేడం మీరు.
చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాం మేడం.
సరే, తప్పకుండా I will.
Super గా యాక్టింగ్ చేసే మీరు.
నేను నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో సారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్ తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I love that saree. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్ కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel my all my negative positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడు ఉంటుంది. నేను మా మేనేజర్ ని అడుగుతూ ఉంటాను, ఏమున్నా లేకపోయినా ఎలా ఉన్నారు ఆ, స్వామి గారు, రత్తయ్య గారు, వాసు గారు వాళ్ళు బాగున్నారా అని అడుగుతూ ఉంటాను. మిమ్మల్ని అడుగుతాడా లేదా? So extremely happy for Nellore, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి, ధరలు కానివ్వండి ఉంటాయి. So I can't wait for all of you to shop this festive season at Lucky Shopping Mall. And ఈ రోజు మన రేవంత్ ఉరఫ్ బుల్రాజు తో కలిసి మన lucky shopping mall store launch చేయడం చాలా హ్యాపీగా ఉంది. వాడిని కంగారు పెట్టేస్తారా అందరూ? రెడ్ రెడ్ అయిపోయాడు లేదా?
లేదు.
సరే, నేను ఎవరు?
అనసూయ గారు.
అంతే కారు ఎందుకులే. He's so cute. నా మా పిల్లలు ఈ ఏజ్ లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు, ఇలాగే క్యూట్ గా ఉండేవాళ్ళు. ఆ? చెప్పు బుల్రాజు, ఏం సంగతి?
ఏమీ లేదు.
ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసావా? చూసావా?
యా, చూసా.
ఉమ్.
So many collections are there, Lucky Shopping Mall, and my, this is my favorite shopping mall.
um.
I like it, this shopping mall. I like I like it, this shopping mall, so much of collection.